పేమెంట్ నీకు ఇచ్చి మిగతాది టిప్పుగా అడుక్కొని తీసుకునే ఒక పెనిమిటి. అది ఏం మగాళ్ళు ఎవరు చప్పట్లు కొట్టలేదు? ఏందా మన జాతి పరువు పోయిందా? మన పెనిమిటి అని పేరు పెట్టింది అందుకు. నెల జీతం రాగానే పేమెంట్ నీకు ఇచ్చి మిగతాది టిప్పుగా. ఒక 500 ఉంటే ఇస్తావు. దేనికి? దేనికయ్యా? కొంపలు అన్ని చేసి పెడుతులా, దేనికి నీకు? సొమ్ము ఒకటి సోకు ఒకటి. బ్యాగు ఎక్కడికి వెళ్ళిపోతున్న వాళ్ళ బ్యాగులు మనం మొయ్యాలి. బ్యాగ్ అంటే ఏంటి? భార్య అందిస్తే గమ్ముగా మోసుకుపోయేది. అదే అన్ని బ్యాగులు ఇస్తారు, ఏ బ్యాగ్ ఇవ్వరు? హ్యాండ్ బ్యాగ్ ఇవ్వరు. గుడ్, హ్యాండ్ బ్యాగ్ మాత్రం ఇవ్వరు. అన్ని బ్యాగులు ఇస్తారు కావాలంటే, హ్యాండ్ బ్యాగ్ మాత్రం ఇవ్వరు. అటువంటి కళల్ని, తెలుగు భాషను మర్చిపోతారా? పద్యాలు వస్తా, పిల్లలకు పద్యాలు నేర్పించారా? గజ్జలందెలు గల్లు గల్లన కౌసల్య అంకసీమను నాట్యమాడనిది, లోకపావని అయిన ఆకాశ గంగకు జన్మ కారణమైన స్థానమిద్ది. పతి శాపమున రాతి బండయై పడి ఉన్న ఇంటికి నిజ రూపమిచ్చనిద్ది. అల త్రివిక్రమహోగ్ర దివ్య రూపాన నిఖిల లోకముల నిండెనిద్ది. జానకీ దేవిని చూచు జనకరాజు కనక పాత్రమున పన్నీట కడిగనిద్ది. అట్టి నీ పాదయోజనయో నాదు కఠిన దేహము తాకంగా కందెనేమో. తారక బ్రహ్మనామా కోదండ రామా.
ఎక్కడ సార్ ఆ?